టమోటాలను భారతదేశానికి పరిచయం చేసింది పోర్చుగీస్ వారు. ప్రపంచవ్యాప్తంగా 15,000 రకాలకు పైగా టమోటాలు ఉన్నాయి. జాతీయ టమాటో దినోత్సవం సందర్భంగా GP's Diary ప్రత్యేక కథనం. టమాటో శాస్త్రీయ నామం సోలనం లైకోపెర్సికం. టమాటాలో 95% నీరే ఉంటుంది. మిగతా 5%లో మేలిక్, సిట్రిక్ యాసిడ్, గ్లూటమేట్లు, విటమిన్ సి, లైకోపీన్ లాంటి పోషకాలుంటాయి. టమోటాలను క్రీస్తు శకం 700లో దక్షిణ అమెరికాలోని ఆండీస్ పర్వత శ్రేణుల్లో పండించినట్లు చరిత్రలో చెప్పబడి ఉంది. టమోటాలను భారతదేశానికి పరిచయం చేసింది పోర్చుగీస్ వారు. మన దేశంలో 1000 రకాల టమోటాలు పండిస్తున్నారు. టమోటాలో ఉండే పొటాషియం, సోడియం గుండె పనితీరును మెరుగుపరుస్తాయి. రక్తపోటును సమతుల్యం చేస్తాయి. క్రోమియం రక్తంలోని చక్కెర స్థాయిని అదుపు చేస్తుంది. విటమిన్ కే రక్తం గడ్డకట్టడానికి, గాయం త్వరగా నయం కావడానికి తోడ్పడుతుంది. ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణక్రియకు తోడ్పడుతుంది. టమాటాలో ఉండే విటమిన్ సి, బీటా కెరోటిన్, ఇతర యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్తో పోరాడి క్యాన్సర్ను అడ్డుకుంటాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. లైకోపిన్లు, బీటా కెరోటిన్, యాంటీ ఆక్సిడెంట్లు కంటి చూపును కాపాడేందుకు కూడా తోడ్పడతాయి. ఇటలీ దేశంలో పుట్టిన సాన్ మార్జానో టమాటాకు ఎక్కువ డిమాండ్ ఉంది. దీనిని పిజ్జాలలో వినియోగిస్తారు. మన దేశంలో టమోటో అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రం మధ్యప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండవ స్థానంలో ఉంది. బాగా మగ్గిపోయిన టమోటాలను ఉప్పు కలిపిన చల్లటి నీటిలో రాత్రంతా ఉంచితే ఉదయానికల్లా తాజాగా మారతాయి.